రామమందిర ప్రారంభోత్సవానికి 7,000 మంది అతిథుల్ని ఆహ్వానించారు. వారిలో 506 మంది అత్యంత ప్రముఖులున్నారు. రామ జన్మభూమి కోసం పోరాటం చేసిన వారిని కార్యక్రమానికి పిలిచారు. సాధువులు, పీఠాధిపతులు, రాజకీయ, సినీ, క్రీడాకారులు, పారిశ్రామికవేత్తల్ని ఆహ్వానించారు. వీరిలో ఇప్పటికే చాలా మంది అయోధ్యకు చేరుకున్నారు. కేవలం అయోధ్యనే కాదు, దేశవ్యాప్తంగా రామ మందిరాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. మనకు విజయవాడ నుంచి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సంతోష్ లైవ్ లో అందిస్తారు. సంతోష్.
సుమిత్ర, ఏదైతే ఈరోజు మరికొద్ది సేపట్లోనే అయోధ్యలో ఎంతో చారిత్రాత్మక ఘట్టం అనేది కూడా ఈరోజు కన్నుల విందుగా చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఇంకా విజయవాడలో చూసుకున్నట్లయితే కనుక విద్యార్థులు సైతం కూడా జై శ్రీరామ్ నినాదాలతోటి విజయవాడ అంతా కూడా ర్యాలీలు నిర్వహించే ఏర్పాట్లు కూడా చేస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఈ ఘట్టం అపూర్వ ఘట్టానికి చిన్నారులు సైతం కూడా ఇక్కడ దేవుడి యొక్క వేషధారణతో విజయవాడ నగరం అంతా కూడా ర్యాలీలు నిర్వహించేందుకు కూడా సిద్ధమైనట్టు కూడా తెలుస్తోంది. మరికొద్ది సేపట్లోనే 12:20 జరిగేటువంటి అయోధ్యలో ఏదైతే ప్రాణప్రతిష్ఠ ఉందో దానికి సందర్భంగా ఇటు చిన్నారులు సైతం కూడా తమ వంతు కూడా జై శ్రీరామ్ నినాదంతో అయితే కనుక విజయవాడ మొత్తం కూడా మారుమోగుతుందనే చెప్పుకోవచ్చు. జెండాలతోటి జై శ్రీరామ్ జెండాలతో రెపరెపలాడుతా కన్నులు విందుగా అయితే కనుక కనువిందు చేస్తున్న పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. ఇక్కడ చిన్నారులు సైతం కూడా హనుమాన్ యొక్క వేషధారణ కావచ్చు, శ్రీరాముడి యొక్క వేషధారణతో పూర్తి స్థాయిలో అయితే కనుక ఇక్కడ చిన్నారులందరూ కూడా వారి యొక్క వేషధారణ చూపిస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఏదైతే స్కూలు విద్యార్థులు సైతం కూడా ఆ రోడ్డు మీదకి వచ్చి జై శ్రీరామ్ నినాదాలతోటి వారి యొక్క జెండాలను అయితే కనుక చూపిస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇప్పటికే ఎమ్మెల్యే మల్లాది విష్ణు సైతం కూడా ఇక్కడికి చేరుకోవడం కూడా జరిగింది. ఏదైతే ఈరోజు జరిగేటువంటి పూజా కార్యక్రమాలు, శ్రీరాముని యొక్క పూజా కార్యక్రమాల్లో కూడా స్థానిక ఎమ్మెల్యే మల్లాది విష్ణు కూడా రావడం జరిగింది. ఏదేమైనప్పటికీ స్కూల్లో జరిగేటువంటి ఆధ్యాత్మిక శోభ ఎలా ఉందో మనతో మాట్లాడేందుకు మల్లాది విష్ణు గారు కూడా ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. సార్ చెప్పండి, ఈరోజు అయోధ్యలో ఈరోజు అయోధ్యలో జరుగుతున్నటువంటి ఈ యొక్క సందర్భంగా ఏ విధంగా చూస్తారంటారు మొత్తం అంతా కూడా?
మాట్లాడేసి పెట్టుకోవాలి.
ఇక్కడ చూసుకున్నట్టయితే కనుక జై శ్రీరామ్ నినాదంతో అయితే కనుక మల్లాది విష్ణు సైతం కూడా తమ వంతు కూడా చేస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ ఇక్కడ ఊరేగింపు కార్యక్రమం అనేది కూడా నిర్వహిస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. సీతారాముల అదేవిధంగా లక్ష్మణుడు, అదేవిధంగా ఆంజనేయతో ఉన్నటువంటి వారితో అయితే కనుక పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం అనేది కూడా నిర్వహిస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ ఇటు విద్యార్థులు, అదేవిధంగా స్కూల్కి సంబంధించినటువంటి సంస్థ యాజమాన్యం కావచ్చు, అంతేకాకుండా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే మల్లాది విష్ణు సైతం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఇది ఒక చారిత్రాత్మక ఘట్టంగా చూస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఈ ర్యాలీ మరికొద్ది సేపట్లోనే ఈ యొక్క ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. అయితే మనతోటి అయితే కనుక ప్రస్తుతం మల్లాది విష్ణు గారు కూడా ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం అయితే చేసే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి, ఏ విధంగా చూస్తారు?
ఈరోజు భారతదేశంలో ఒక మహా అద్భుతమైనటువంటి ఘట్టాన్ని ఆవిష్కరిస్తున్నారు. యావత్ హిందూ ప్రపంచం అంతా కూడా చాలా సంతోషించేటటువంటి రోజు. ఈరోజు రాముడి మీద భక్తితో ఎవరికి తోచిన విధంగా వారు ఆధ్యాత్మికంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇది మనకి తెలిసి మన హయాంలో మనందరం చూస్తుండగా జరిగేటటువంటి ఘట్టం కాబట్టి ఇది భారతదేశ చరిత్రలో నిలిచిపోయేటటువంటి ఘట్టం. ప్రతి ఒక్కరు కూడా ఆధ్యాత్మికంగా భక్తిభావంగా ఉండాల్సిన సందర్భం.
ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక ఆధ్యాత్మిక శోభ అనేది కూడా ఇక్కడ విజయవాడలో సంతరించుకుందనే చెప్పుకోవచ్చు. పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే, అదేవిధంగా ఇప్పుడు ర్యాలీతో అయితే కనుక విజయవాడ ఏదైతే సెంట్రల్ నియోజకవర్గం ఉంటుందో ఈ సెంట్రల్ నియోజకవర్గంలో కూడా ర్యాలీ అయితే నిర్వహిస్తూ ఉన్నారు. స్కూల్ విద్యార్థులతో పాటు కూడా ఆయన ఏదైతే విగ్రహాలు ఉంటారో ఆ విగ్రహాలతో పాటు ఆయన తీసుకెళ్ళడం కూడా జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ స్కూల్ పిల్లల్లో కూడా ఆధ్యాత్మిక శోభ సంతరించుకునేలాగా ఏర్పాట్లు చేసినటువంటి స్కూల్ యాజమాన్యం, అదేవిధంగా జై శ్రీరామ్ అనే జెండాలతోటి మారుమోగుతున్న పరిస్థితులు అయితే కనుక ఇక్కడ విజయవాడలో కనబడతా ఉంది. ఏదేమైనప్పటికీ మరికొద్ది సేపట్లో అయోధ్యలో జరుగుతున్నటువంటి అపూర్వ ఘట్టం చూసేందుకు కూడా ఇటు పెద్ద ఎత్తున అయితే కనుక ఉన్నట్టు తిలకించే విధంగా కూడా ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇక రామ మందిరాలు సైతం కూడా పెద్ద ఎత్తున అయితే కనుక ఆధ్యాత్మిక శోభ సంతరించుకునేలాగా పూజాది కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది.
Right, thank you Santosh for the updates.